టాలీవుడ్ ఇండస్ట్రీలో ఎస్వి రంగారావు గారి తరువాత మళ్ళీ అంతటి మంచి పేరు తెచ్చుకున్న క్యారెక్టర్ ఆర్టిస్టు విలను కైకాల సత్యనారాయణ గారు ఒక్కరే అని చెప్పుకోవచ్చు. నవరసాలను అవలీలగా పలికించగల ఈ టాలెంటెడ్ యాక్టర్ కు నవరస నటన సార్వభౌమ అనే బిరుదు కూడా లభించింది. కైకాల సత్యనారాయణ గారు సినిమాల్లోకి రాకముందు అతని జీవితంలో ఓ ఆసక్తికర సంఘటన చోటు చేసుకుంది. ఆ ఇన్సిడెంట్తో తాను జీవితంలో ముందుకు వెళ్ళగలను, అనుకున్నది సాధించగలననే ఒక కాన్ఫిడెన్స్ తెచ్చుకోగలిగారు. ఈ సందర్భంగా ఆయన జీవితంలో జరిగిన ఆ ఆసక్తికర సంఘటన ఏంటో తెలుసుకుందాం. సత్యనారాయణ గారికి చిన్నప్పటి నుంచే సినిమాలంటే ఎంతో ఇష్టం ఉండేది. సినిమాలపై ఎంత ఇష్టం ఉందో చదువుపై కూడా అంతే గౌరవం ఉండేది. అందుకే డిగ్రీ అయిపోయే వరకు సినిమాల్లోకి రాలేదు. కాలేజీ రోజుల్లోనే ఆయనకు మూవీ ఇండస్ట్రీ నుంచి ఆఫర్లు వచ్చేవి, కానీ వాటన్నిటినీ కాదనుకున్నారు. డిగ్రీ పూర్తి చేసిన వెంటనే మద్రాసుకు వెళ్లి సినిమా ఆఫర్ల కోసం ప్రయత్నాలు మొదలుపెట్టారు. అయితే సత్యనారాయణ గారికి అవకాశాలు వచ్చినట్లే వచ్చి చేజారిపోయేవి. చేతిలో డబ్బులు లేక, రూమ్ రెంట్ కట్టలేక పార్కులోనే 15 రోజుల పాటు తలదాచుకున్నారు. తరువాత ఫ్రెండ్స్తో కలిసి ఒక రూమ్లో స్టే చేయడం మొదలుపెట్టారు. ఒకరోజు సినిమా అవకాశాల కోసం తిరిగి తిరిగి బాగా అలిసిపోయి రూమ్కు చేరుకున్నారు. ఒక పని మనిషి వచ్చి అతడికి కాఫీ ఇచ్చింది. అదంతా తాగిన తరువాత కాఫీ కప్పు అడుగు భాగంలో చచ్చిపోయిన ఒక సాలిపురుగు కనిపించింది. అది చూడగానే ఆయన షాక్ అయ్యారు. ఈ విషయం తెలిసి ఫ్రెండ్స్ కూడా కంగుతిన్నారు. సాలెపురుగు విషంతో సమానమని, అది పడిన కాఫీ తాగటం మంచిది కాదని ఆసుపత్రికి వెళ్ళమని సలహా ఇచ్చారట. కానీ కైకాల సత్యనారాయణ గారు ఏ మిత్రుడి సలహా వినలేదు. ఇప్పటిదాకా సినిమాల కోసం తిరిగి ఫెయిల్ అయ్యా, నాకు అదృష్టం ఉంటే అవకాశాలు వస్తాయి, నటుడిగా రాణిస్తా, మంచి నటుడు అవ్వాలని నా నుదుటిపైన రాసిపెట్టి ఉంటే ఇలాంటి సాలిపురుగులు నన్ను ఏమీ చేయలేవని సత్యనారాయణ గారు తనలో తానే అనుకుంటూ ఏ ఆసుపత్రికి వెళ్లకుండా అలాగే పడుకున్నారు. అయితే కైకాల గారు కాఫీ తాగినా ఉదయం ఆరోగ్యంగానే లేచారు. చిన్న అస్వస్థతకు కూడా లోను కాలేదు. దాంతో అతనిలో ఉత్సాహం రెట్టింపయ్యింది. ఖచ్చితంగా మంచి యాక్టర్ని అవ్వగలననే నమ్మకం కలిగింది. ఆ నమ్మకంతోనే అవకాశాల కోసం తిరుగుతూ సిపాయి కూతురు సినిమాలో హీరో రోల్ సంపాదించారు. ఆ మూవీలో ఆయన బాగానే నటించారు, కానీ ఆ సినిమా ఫ్లాప్ అయ్యింది. దాని తర్వాత చిన్న పాత్రలు వేస్తూ చివరికి విఠలాచార్య దృష్టిలో పడ్డారు. ఈ డైరెక్టర్ కైకాల గారికి కనకదుర్గా పూజ మహిమ సినిమాలో విలన్ రోల్ ఆఫర్ చేశాడు. అందులో నటించిన తర్వాత కైకాల గారి కెరీర్లో వెనక్కి తిరిగి చూసుకోలేదు.